ఫోన్ ట్యాపింగ్ కేసులో సిట్ కార్యాలయం మార్చారు. మాసబ్ ట్యాంక్ నుంచి జూబ్లీ హిల్స్ పిఎస్ రెండో అంతస్తుకు సిట్ ఆఫీసును మార్చారు. 2 నెలల పాటు వెస్ట్ జోన్ డీసీపీ కార్యాలయం నుంచి సిట్ పనిచేసింది. రేపు ఉదయం ఎస్ఐబి మాజీ చీఫ్ Prabhakar Rao సిట్ ఎదుట హాజరు కానున్నారు. రేపు Prabhakar Rao విచారణకు హాజరవుతున్న నేపథ్యంలో సిట్ ఆఫీసు మార్పుపై ఉత్కంఠ నెలకొంది. సిట్ ఆఫీసు మార్పుపై కూడా ఇప్పుడు ఉత్కంఠ కొనసాగుతుంది. రేపు ఉదయం సిట్లో విచారణకు కూడా Prabhakar Rao హాజరు కాబోతున్నారు. ఈ నేపథ్యంలో సిట్ ఆఫీస్ మార్పుని కూడా ఒక ఉత్కంఠంగా చూస్తున్నారు. ఈ అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ అందించడానికి మా ప్రతినిధి కుమార్ సిద్ధంగా ఉన్నారు. కుమార్,
Thank you Deepika. తెలంగాణలోనే సంచలనం సృష్టించిన ఫోన్ ట్యాపింగ్ కేసులో రేపు ప్రధాన నిందితుడు ఎస్ఐబి చీఫ్ Prabhakar Rao విచారణకైతే హాజరు కానున్నారు. ముఖ్యంగా ఏదైతే సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు ఇటు హైదరాబాద్ పోలీసులు ప్రభాకర్ రావుకు వన్ టైం పాస్పోర్ట్ అయితే ఇష్యూ చేయడం జరిగింది. ముఖ్యంగా సుప్రీంకోర్టు ఇచ్చిన ఆదేశాలు చూసుకున్నట్టయితే పాస్పోర్ట్ ఇష్యూ అయిన 3 రోజుల్లో ఏదైతే హైదరాబాద్ కి రావాలి, అలాగే మరొక పక్క పోలీస్ విచారణకు అయితే హాజరు కావాలంటూ కూడా ఇటు సుప్రీంకోర్టు ఆదేశాలు అయితే జారీ చేసిన నేపథ్యంలో ఇటు పోలీసు అయితే వన్ టైం పాస్పోర్ట్ అయితే జారీ చేశారు. ఈ రోజు ఏదైతే ఎస్ఐబి చీఫ్ Prabhakar Rao హైదరాబాద్ అయితే చేరుకున్నారు. రేపు ఉదయం 10 గంటలకి ఏదైతే సిట్ ముందు హాజరు కానున్నారు. ముఖ్యంగా ఏదైతే గతంలో ఈ ఫోన్ ట్యాపింగ్ కేసు సంబంధించి విచారణ ఏదైతే జూబ్లీహిల్స్ పిఎస్ లోని ఆ సిట్ అధికారుల ముందు అయితే జరిగింది. అలాగే మరొక పక్క ఏదైతే దీనికి సంబంధించి మొన్న ఏదైతే Prabhakar Rao 5వ తారీఖున విచారణకు అయితే హాజరు కావాల్సి ఉంది. కానీ అప్పటికే వన్ టైం పాస్పోర్ట్ ఇష్యూ చేయకపోవడం కారణంతో ఏదైతే ఆ రోజు విచారణకైతే హాజరు కాలేదు. ఆ తర్వాత ఈ వన్ టైం పాస్పోర్ట్ ఇష్యూ అవడంతో కూడా ఈ రోజు హైదరాబాద్ అయితే చేరుకున్నారు. ముఖ్యంగా ఈ ఫోన్ ట్యాపింగ్ కేసులో చూసుకున్నట్టయితే ఎస్ఐబి చీఫ్ Prabhakar Rao ప్రధాన నిందితుడిగా అయితే ఉన్నారు. ఎందుకంటే గతంలో ఏదైతే ప్రణీత్ రావును అరెస్ట్ చేసిన తర్వాత వాళ్ళు ఇచ్చిన సమాచారం మేరకు ఇటు భుజంగరావు, తిరుపతన్న, రాధాకిషన్ రావు వీళ్ళ అందరినీ కూడా అదుపులోకి తీసుకుని వాళ్ళు విచారించిన తర్వాత ఈ వాళ్ళు ఇచ్చిన వాంగ్మూలం ప్రకారం ఎస్ఐబి చీఫ్ Prabhakar Rao ఆదేశాలతోనే వీళ్ళు ఫోన్ ట్యాపింగ్ చేసినట్లు కూడా వాళ్ళు ఒక వాంగ్మూలం ఇచ్చిన నేపథ్యంలోని ఆ వాంగ్మూలం ఆధారంగా ఇటు Prabhakar Rao ప్రధాన నిందితుడిగా అయితే పోలీసులు అయితే చేశారు. ఆ తర్వాత ఏదైతే యుఎస్ నుంచి ఇండియాకి రప్పించేందుకు కూడా అనేక ప్రయత్నాలు అయితే పోలీసులు జారీ ఏదైతే చేసినట్టు తెలుస్తుంది. ముఖ్యంగా ఇటు లుక్అవుట్ నోటీసులు జారీ చేయడం, అలాగే ఏదైతే ఇంటర్పోల్ ద్వారా రెడ్ కార్నర్ నోటీసులు జారీ చేయడం, పాస్పోర్ట్ సీజ్ చేయడం, ఇలా అనేక పద్ధతుల్లోని ప్రభాకర్ రావును ఇండియాకి రప్పించే ప్రయత్నాలు అయితే చేశారు. కానీ Prabhakar Rao మాత్రం ఇండియాకి రాకుండా అక్కడ యుఎస్ గవర్నమెంట్ కూడా తనను రాజకీయ శరణార్థులుగా గుర్తించాలంటూ కూడా ఏదైతే ఒక అప్లికేషన్ అయితే వేయడం జరిగింది. ఆ తర్వాత ఏదైతే ఇటు యుఎస్ గవర్నమెంట్ కూడా దాన్ని తోసిపుచ్చడంతో ప్రభాకర్ రావుకి ఇంకా అన్ని మార్గాలు మూసుకుపోవడంతో కూడా ఇటు సుప్రీంకోర్టును ఆదేశించి ఒక పిటిషన్ అయితే దాఖలు చేయడంతో కూడా ప్రస్తుతం ఈ సుప్రీంకోర్టు ఇచ్చిన ఆదేశాల మేరకు ప్రభాకర్ రావు అయితే ఈ రోజు ఇండియా అయితే రావడం జరిగింది. రేపు పొద్దున్న సిట్ విచారణ అనేది ఒక కన్ఫ్యూజన్ లో ఉంది. ముఖ్యంగా ఇటు డీసీపీ ఆఫీస్ లో సిట్ విచారణ అయితే కొనసాగేది, కానీ రేపు మాత్రం ఇటు జూబ్లీ సెకండ్ ఫ్లోర్ లో సిట్ విచారణ జరుగుతుందంటూ కూడా ప్రస్తుతం అయితే మనకైతే తెలుస్తుంది. ఒకవేళ ఇటు జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్ లో జరిగినా లేదంటే ఇటు డీసీపీ ఆఫీస్ లో జరిగినా సరే రేపు మాత్రం ఖచ్చితంగా ప్రభాకర్ రావును విచారించే అవకాశం అయితే ఉంది. ప్రభాకర్ రావు ఇచ్చిన సమాధానం ప్రకారం ఇటు BRS లోని అగ్రనేతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ పేర్లు బయటకు వచ్చే అవకాశం ఉంది. ఒకవేళ ప్రభాకర్ రావు గనక ఈ ఫోన్ ట్యాపింగ్ కి సంబంధించి ఆ నేరాన్ని గనక అంగీకరిస్తే BRS లోని అగ్రనేతల పేర్లు బయటకు వచ్చే అవకాశం అవుతుంది. వాళ్ళని విచారించి వాళ్ళని అరెస్ట్ చేసే అవకాశం కూడా ఉందని చెప్పొచ్చు Deepika.
Right, thank you Kumar.